Hello all, egg fried రైస్ని ఈజీగా అండ్ సింపుల్ వేలో హెల్తీగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా?
ముందుగా వెడల్పుగా అండ్ మందంగా ఉండే కళాయిని తీసుకోవాలి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక 4 to 5 eggs వరకు తీసుకోవచ్చు నేను తీసుకున్న రైస్కి. సో 4 ఎగ్స్ని తీసుకొని ఈ విధంగా ఆయిల్ పైకి తెట్ట తేలేంత వరకు కూడా ఉంచుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఎగ్స్ని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా విడదీసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకొని దాల్చిన చెక్క, లవంగం తీసుకొని దోరగా వేగిన తర్వాత ఒక ఆనియన్ని బారుగా స్లైసెస్గా కట్ చేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ఉంటే క్యారెట్ని కానీ బీన్స్ని కానీ మనకు ఇష్టమైన కూరగాయలన్నింటినీ కూడా వేసుకొని ఈ ఫ్రైడ్ రైస్ని చేసుకోవచ్చు. ఇక్కడ క్యారెట్ బాగా వేగిన తర్వాత అంటే ఒక 50% ఉడికిన తర్వాత పచ్చిమిర్చిని అలాగే టొమాటోలను కూడా వేసి మగ్గించుకోవాలి. అవి తొందరగా ఉడకడం కోసమని 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటాలు అన్ని కూరగాయలు కూడా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు chilli sauce, green chilli sauce, soya sauce, అలాగే red chilli sauce, Schezwan sauce అంటే పిజ్జా సాస్ అనమాట. ఇది ఆప్షనల్, ఉంటే వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటినీ వేసుకొని ఒకసారి టోస్ట్ చేసుకోవాలి. సాస్లన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత చిన్నులని చిన్న చిన్న ముక్కలుగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎగ్ పొరటులాగా చేసుకుని ఉన్నవి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి టోస్ట్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న రైస్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను. రైస్లో కొంచెం ఆయిల్ కనుక వేసి వండితే పలుకు పలుకుగా వస్తుందన్నమాట. చక్కగా ఫ్రైడ్ రైసెస్ చేసుకునేటప్పుడు ఈ విధంగా వండుకుంటే రైస్ అనేది చాలా బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుందన్నమాట. రైస్లకి రైస్ అనేది పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు హోమ్ మేడ్ గరం మసాలా, దీని వీడియో కావాలంటే ట్యాగ్ చేస్తాను, చూసేయండి. దీనివల్లనే ఈ ఫ్రైడ్ రైస్కి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ అడిషనల్ టేస్ట్ అనేది ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కానీ ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ను కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కింద నుంచి పై వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా వితిన్ 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. ఎప్పుడైనా పిల్లలు ఆకలితో ఉన్నప్పుడు ఈ విధంగా రైస్ ఉన్నా కూడా, అంటే మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. కలిపేటప్పుడు అడుగు పట్టకుండా కింద నుంచి పై వరకు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉంటే రైస్ అనేది మొత్తం కలుస్తూ ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ విధంగా చేస్తే డెఫినెట్గా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వేడివేడిగా పెట్టేసుకొని దీంట్లోకి ఆనియన్ని అలాగే టొమాటోలు ఉంటే టొమాటోలు కూడా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. అలాగే నిమ్మకాయ కూడా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.